ఆంధ్రప్రదేశ్పై ఢిల్లీ కుట్రలు పరాకాష్ఠకు చేరాయి. రాష్ట్రంపై ఢిల్లీ పెద్దలు కక్ష కట్టి వ్యవహరిస్తున్నారు. ఈ ఐదు రోజుల్లో పోలింగ్ జరగనున్న ఆంధ్రప్రదేశ్పై కేంద్ర ఎన్నికల సంఘం మరోసారి కొరడా జులిపించింది. ఏపీ సర్కారుపై తీవ్ర ఆగ్రహాన్ని ప్రదర్శిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అనిల్ చంద్ర పునాటే వేటు వేసిన సంగతి తెలిసిందే. తక్షణమే ఆయన్ని పోస్టు నుంచి తప్పించింది. ఎన్నికల వేళ ఒక రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిపై కమిషన్ వేటు వేయడం అత్యంత అరుదు. దేశ చరిత్రలోనే ఇది మొట్టమొదటిసారి. ఏపీలో ఎన్నికల నిర్వహణలో పునాటేకి ప్రత్యక్ష సంబంధం లేనప్పటికీ ఎన్నికల కమిషన్ ఆయన బదిలీ చేయడం గమనార్హం. పునాటే స్థానంలో సీనియర్ ఐఏఎస్ అధికారి ఎల్వి సుబ్రహ్మణ్యంని సీఎస్గా నియమిస్తూ కమిషన్ రీసెంట్గా ఏకపక్షంగా ఉత్తర్వులు జారీ చేసింది. సాధారణంగా అయితే ఒక అధికారిని బదిలీ చేయడానికి నిర్ణయం తీసుకున్నప్పుడు కమిషన్ ఆ మేరకు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇస్తూ మరో అధికారి నియామకం కోసం ముగ్గురు సభ్యుల పేర్లతో ప్యానెల్ని పంపించాల్సిందిగా కోరుతుంది. అయితే ఈసారి ఏకంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని బదిలీ చేయడంతో ప్యానెల్ కోసం అడగకుండా సర్వీస్లో అందరికంటే సీనియర్గా ఉన్నటువంటి ఎల్వీసీఎస్ని నియమించింది. పునాటే ఎన్నికలతో ప్రత్యక్షంగా పరోక్షంగా ఎలాంటి సంబంధం లేని విధుల్లో ఉంచాలని ఎల్వి ఉదయమే బాధ్యతలు స్వీకరించారని ఈసీ ఆదేశించింది. ఎల్వి ప్రస్తుతం కేడర్ శాఖలో ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నారు. ఎన్నికల వేళ ఏపీలో కమిషన్ జోక్యంతో జరిగిన ఆరో బదిలీ ఇది. షెడ్యూల్ విడుదలైన తర్వాత నాలుగోది. ఎన్నికల ప్రక్రియ మొదలు కాకముందు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి సియోడోయని శ్రీకాకుళం కలెక్టర్ని బదిలీ చేసిన కమిషన్ ప్రక్రియ మొదలైన తర్వాత మరో ముగ్గురిపై వేటు వేసింది. ఇంటెలిజెన్స్ చీఫ్ ఏబి వెంకటేశ్వరరావును మార్చాలంటూ వైకాపా నేతలు తీవ్రస్థాయిలో ఒత్తిడి తేవడంతో ఆయన్ని ఎన్నికల్లో సంబంధం లేని పోస్టుకు పంపాలని ఆదేశించిన కమిషన్ అదే ఉత్తర్వుతో కడప, శ్రీకాకుళం ఎస్పీలను కూడా బదిలీ చేయాలని ఆదేశించింది. దీంతో సిఎస్ పునాటే ఆ ముగ్గురిని బదిలీ చేశారు. అయితే ఇంటెలిజెన్స్ చీఫ్ ఎన్నికల విధుల నిర్వహణలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొనరని, అందువల్ల ఆయన బదిలీ అవసరం లేదని ఒక వాదన తెరపైకి రావడంతో నియమ నిబంధనలు పరిశీలించినటువంటి పునాటే తన పాత ఉత్తర్వులను రద్దు చేసుకున్నారు. వెంకటేశ్వరరావు కూడా ఇద్దరు ఎస్పీలను మాత్రమే బదిలీ చేశారు. ఇది ఈసీ ఆగ్రహానికి కారణమైంది. తమ ఆదేశాలను ఎందుకు పాటించలేదంటూ సీఎస్ ఈసీ వివరణ కోరింది. తన చర్యను సమర్థించుకుంటూ పునాటే పంపిన వివరణతో సంతృప్తి చెందలేదు. దాంతో ఈ నిర్ణయం తీసుకున్నారు.